రేడియో ఏషియా తెలుగు ప్రేక్షకులకు నమస్కారం విశ్వ శ్రీ సభ వార్తలకు స్వాగతం ఈ వార్తలు మీకు అందిస్తున్నది పూజిత నాగళ్ళి వార్తల్లోని ముఖ్యాంశాలు దేవుడు మనకు మార్గం సుగమం చేస్తాడన్న పోప్ యువత జూబ్లీ జాగరణ కళాకారులను కలిసిన పోప్ లియో ఈజిప్షియన్ యువకుల బృందాన్ని కలిసిన పో ప్రపంచ వ్యాప్తంగా ఉపవాసం మరియు ప్రార్థనా దినాన్ని ప్రకటించిన యుఐఎస్ సిస్టర్లు న్యాయం తప్పుడు భద్రతా భావాన్ని భర్తీ చేయాలన్న పో మన భూలోక ప్రయాణంలో నిరీక్షణ చాలా ముఖ్యమైనదన్న పో యెమెన్ లో ఓడ ప్రమాదంలో మరణించిన వలసదారులకు సంతాపాన్ని తెలిపిన పో మెడ్జిగార్జీ ముప్పై ఆరవ అంతర్జాతీయ వివరాల్లోకి వెళ్తే ఆగస్టు నెలలో తన మొదటి బుధవార సామాన్య ప్రేక్షకుల సమావేశంలో పోప్ లియో యేసు శ్రమలు మరణ పునరుత్నంపై ధ్యానించమని పిలుపునిచ్చారు Our Jubilee journey in the discovery of the face of Christ, in whom our hope takes shape and consistency. Today, we will start to reflect on the mystery of the Passion, Death, and Resurrection of Jesus.

నిజమైన ప్రేమ యాదృచిక ఫలితం కాదని ఆత్మ వివేకముతో ఎంపిక చేసుకునేది అని మార్కు సువార్తలో ప్రభు తన శిష్యులతో కలిసి భుజించేందుకు చూపిన సిద్ధపాటును తెలియచేస్తుంది శిష్యుల కొరకు సిద్ధం చేయబడిన గది దేవుడు మనకు మార్గం సుగమం చేస్తున్నాడని వాస్తవాన్ని వెల్లడిస్తుంది Jesus' answer seems almost to be a riddle. Go into the city and a man will meet you carrying a jar of water. The details become symbolic. A man carrying a jar, a typically feminine gesture at that time. మనం స్వాగతించబడాలని మనం గ్రహించే ముందే ప్రభు మన కోసం ఒక స్థలాన్ని సిద్ధం చేస్తారు అని గ్రహించుకోవాలి అని పోప్ అన్నారు That upstairs room already prepared tells us that God always precedes us. Even before we realize we need to be welcomed, the Lord has already prepared a space for us where we can recognize ourselves. Dear brothers and sisters, let us continue. Our Jubilee journey in the discovery of the face of Christ, in whom our hope takes shape and consistency. Today, we will start to reflect on the mystery of the Passion, Death, and Resurrection of Jesus. Begin by meditating on a word that seems simple but holds a precious secret of Christian life. Prepare. In this episode, the Gospel shows to us that love is not the result of chance, but of a conscious choice. It is not a simple reaction, but a decision that requires preparation. రోమ్లో శనివారం ఆగస్టు రెండు సాయంత్రం యోధా జూబ్లీ సందర్భంగా టార్ వెర్గెటాలో జాగరణను యానిమేట్ చేయనున్న కళాకారులను ఉద్దేశించి పోప్లియో మాట్లాడారు యువత క్రీస్తు ప్రభుల్లో నిజమైన ఆనందాన్ని కనుగొనాలని ప్రోత్సహించమని కళాకారులను కోరారు శనివారం ఉదయం వ్యాటికన్ లోని శాలా క్లెమెంటెనాలో బృందాన్ని అనధికారికంగా పోప్లియో స్వాగతించారు రోమ్ జూబ్లీకి విచ్చేసిన యువ సమూహానికి మీరు అందించే కళా సంగీతం మీ ప్రతిభ గురించి తెలుసుకుని ఈ చిన్న సమావేశాన్ని ఏర్పాటు చేశాను అని పోప్లియో అన్నారు Accogli questo mio dolore, donami l'amore, placa il cuore mio, confido in te, Signore. Accogli questa mia preghiera, donami la libertà, Signore, sono qui, guarda. పీఠాధిపతిగా విశ్వ కాపరిగా ఈ ప్రేషిత కార్యంలో పాల్గొనగలగడం ఒక గౌరవం ఆశీర్వాదం అని తన భావాన్ని పోప్లియో వ్యక్తపరిచారు పోప్ ఈ బృందాన్ని ఆశీర్వదించి ఈ సమావేశాన్ని ముగించారు ఆగస్ట్ రెండు శనివారం ఉదయం యువత జూబ్లీలో పాల్గొనడానికి రోమ్ కి చేరుకున్న ఈజిప్షియన్ యువకుల బృందాన్ని పోప్లియో కలిశారు గ్రీక్ మెల్కైట్ సహాయక పీఠాధిపతి మరియు టార్సస్ పీఠాధిపతి జీన్ మరియ చామీ ఈ ప్రతినిధి బృందానికి నాయకత్వం వహించారు విషాదకరంగా తీర్థయాత్ర బృంద సభ్యులలో ఒకరైన పద్దెనిమిదేళ్ల పాస్కలీ రఫీక్ వారితో కలిసి జూబిలీలో పాల్గొనడానికి రోమ్ కి చేరుకున్న రోజున మరణించారు పాస్కలి కుటుంబ సభ్యులకు స్నేహితులకు మరియు నష్టానికి దుఃఖిస్తున్న వారందరికీ ప్రభుని ఓదార్పు కలగాలని ప్రార్థిస్తున్నాను అని పోప్ అన్నారు pope leo the fourteenth encouraged the young people to support each other in their grief to pray for pascal and to renew their faith in the context of the jubilee year of hope. kabati jubilin irikshna samasaram tithi yatra rojulaloo adevudmi andarito undalani maruyomi andaru devu prema kripalu rakshincha bhartara rani popliyo anaru. pope leo the fourteenth met in a private audience with the young people from egypt following the news of a death of pascal raffic. An 18 year old Egyptian pilgrim. Pascal, who was participating in the Jubilee of Youth in Rome, suffered a heart attack while traveling by bus to her accommodation. Although she was rushed by ambulance to the hospital, she passed away en route. Pope Leo XIV encouraged the young people to support each other in their grief, to pray for Pascal, and to renew their faith in the context of the Jubilee Year of Hope. Speaking spontaneously, the Pope reminded them that faith in Jesus Christ. ఇంటర్నేషనల్ యూనియన్ ఆఫ్ సుపీరియర్ జనరల్ యుఐఎస్జీ ఆగస్టు పద్నాలుగున ప్రపంచవ్యాప్తంగా ఉపవాసం మరియు శాంతి కొరకు ప్రార్థనా దినాన్ని నిర్వహించాలని అత్యవసర విజ్ఞప్తిని చేసింది ంచ నలుమూలలా మానవాళి బాధలలో పాల్పంచుకోవడానికి మన హృదయాలను ఏకం చేసి ప్రార్థించడం మరియు చర్య తీసుకోవడం అత్యవసరమని భావిస్తున్నాము అని యుఐఎస్టి సిస్టర్లు అన్నారు గాజా నుండి సుడాన్ వరకు ఉక్రెయిన్ నుండి మియాన్మార్ వరకు హైతీ నుండి డిఆర్సీ సిరియా వరకు యుద్ధం ప్రపంచవ్యాప్తంగా అనేక మందిని బాధపడుతుంది యుద్ధం స్థానభ్రంశం అన్యాయం వల్ల కలిగే బాధలను ప్రార్థన మరియు సంఘీభావం శక్తివంతమైన ప్రతిస్పందనలనే నమ్మకంతో పాతుకుపోయిన వివిధ మత సంస్థలు మరియు సద్భావన ఉన్న వారందరూ కలిసి ప్రార్థించాలని వారు కోరారు

e sociali. 80 years later and the memory remains alive. Hiroshima and Nagasaki mark a before and an after. And although time passes on, the memory of what happened endures. ఈ అనుబంబు దాడి ద్వారా శారీరిక మానసిక మరియు సామాజిక పరిణామాలను అనుభవించిన వారందరికీ నా ప్రార్థనల హామీ ఇస్తున్నాను అని తన సామాన్య ప్రేక్షకుల సమావేశ ముగింపులో పోప్ వారికి సంఘీభావాన్ని తెలిపారు బాంబు దాడులు జరిగి ఎనిమిది దశాబ్దాలు గడిచినప్పటికీ ఈ విషాద సంఘటనలు యుద్ధం వల్ల కలిగే వినాశనానికి వ్యతిరేకంగా సార్వత్రిక హెచ్చరికగా మిగిలిపోయాయి అని అన్నారు తీవ్రమైన విభజనలు మరియు ప్రాణాంతక హింసతో పీడించబడుతున్న ప్రపంచంలో భద్రత భావాన్ని న్యాయం సంభాషణ మరియు సోదర భావంపై నమ్మకం భర్తీ చేస్తుందని పోప్లియో తన ఆశాన్ని వ్యక్తం చేశారు 80 years later and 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 the the memory memory remains alive. Hiroshima and Nagasaki mark a before and an after. And although time passes on, the memory of what happened endures. ఈ నగరంలోని పీస్ పార్క్ లో వార్షిక వేడుక జరిగింది నూట ఇరవై దేశాలు మరియు ప్రాంతాల నుండి ప్రతినిధులు స్మారక దివ్య బలి పూజలో పాల్గొన్నారు del bombardamento atomico della città giapponese di Hiroshima e fra tre giorni ricorderemo quello di Nagasaki. Desidero assicurare la mia preghiera per tutti coloro che ne hanno subito di effetti fisici, psicologici e sociali. Nonostante il passare degli anni, quei tragici avvenimenti costituiscono un monito universale contro la devastazione causata dalle guerre e in particolare dalle armi nucleari. Pope Leo ended the Wednesday audience by giving his blessing to all those present. Many of them were pilgrims, still in Rome after the jubilee of young people. Pan African Catholic theology and pastoral network

I thank the ఆర్గనైజర్స్ for their hard work in arranging this significant meeting. I also offer my prayers to the bishops, theologians, pastoral leaders, young people, and all the lay faithful who have gathered to reflect on the future of the church in Africa. రెండవ కాంగ్రెస్ లో విశ్వాస ప్రాముఖ్యత గురించి పోప్ ఫ్రాన్సిస్ చెప్పిన మాటలను గుర్తు చేసుకుంటూ జూబ్లీ సంవత్సరంలో పోప్ లియో నిరీక్షణ అనే వేదాంతపరమైన సుగుణము వైపుకు దృష్టిని మరలించారు Three years ago, on the occasion of the Second Congress, Pope Francis spoke about the importance of faith. Now, as part of this year's Jubilee, we celebrate another theological virtue: hope. Perhaps at times more prominence is given to the virtues of faith and charity. Yet, hope has a vital role in our earthly pilgrimage. Nirikshana, kalputundi. Indeed, it can be seen as the virtue that connects the other two. In one sense, faith and theology provide the basis for knowing God, while charity is the life of love we enjoy with Him. Yet it is by the virtue of hope that we desire to attain the fullness of this happiness in heaven. ఇది మనకు కష్టాలు ఎదురైనప్పుడు దేవునికి దగ్గరగా ఎదగడానికి మనల్ని ప్రేరేపిస్తుంది అని పోప్ అన్నారు ఆఫ్రికాలో ఒకే కథోలిక శ్రీసభ కుటుంబంగా నిరీక్షణతో కలిసి ప్రయాణం చేయడం ఈ కాంగ్రెస్ As Church Family of God in Africa. I thank the organizers for their hard work in arranging this significant meeting. I also offer my prayers to the bishops, theologians, pastoral leaders, young people, and all the lay faithful who have gathered to reflect on the future of the Church in Africa. Three years ago, on the occasion of the Second Congress, Pope Francis spoke about the importance of faith. Now, as part of this year's Jubilee, we celebrate another theological virtue hope. Perhaps at times more prominence is given to the virtues of faith and charity, yet hope has a vital role in our earthly pilgrimage. Indeed, it can be seen as the virtue that connects the other two. In one sense, faith. ఆగస్ట్ ఐదున యమన్ తీరంలో వలసదారుల నౌక ధ్వంసం కావడం పట్ల పోపులియో తీవ్ర విచారణ వ్యక్తం చేశారు

మెసేజ్ టు ఆర్చ్బిషప్ క్రిస్టఫ్ సఖియా ఎల్సిస్ ద పోస్టోలి ఈ సందేశంలో ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయిన వారి కొరకు ప్రాణాలతో బయటపడిన వారి కొరకు అత్యవసర సిబ్బందికి మరియు ఈ విషాదంలో ప్రభావితమైన వారందరికీ దైవిక బలం ఓదార్పు కొరకు ప్రార్థిస్తున్నాము అని తెలిపారు విపత్తు సంభవించిన ప్రాంతం మరణ మార్గం అనే చాలా కాలంగా పిలువబడే దానిలో ఒక భాగం ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్ ఫర్ మైగ్రేషన్ ప్రకారం ప్రపంచంలో Was traveling along the perilous route commonly used by human smugglers and was en route to Abiyan Governorate in southern Yemen, a frequent landing point for boats carrying African migrants seeking to reach the wealthy Gulf nations. Despite being devastated by civil war since 2014, Yemen continues to serve as a key transit point for irregular migration, particularly from Ethiopia, a country also. ఐఎఎం ప్రకారం పడవలో నూట యాభై ఏడు మంది ఉన్నట్లు భావిస్తున్నారు ఇప్పటి వరకు డెబ్బై ఆరు మంది మరణించినట్లు ముప్పై రెండు మంది ప్రాణాలతో బయటపడినట్లు మరియు మరికొందరి కోసం ఇంకా గాలిస్తున్నట్టు తెలిపారు telegram signed by the Vatican Secretary of State Cardinal Pietro Parolin, the Holy Father expressed his profound sorrow and he entrusted the many migrants who have lost their lives to the loving mercy of Almighty God. In his message to Archbishop Christoph Sakia El Kaisis, the Apostolic Nuncio to Yemen, the Pope prayed that survivors, emergency responders, and all those affected by the tragedy would receive divine strength, comfort, and hope. He was traveling along the the perilous route commonly used by human smugglers and was en route to Abiyan Governorate in southern Yemen, a frequent landing point for boats carrying African migrants seeking to reach the wealthy Gulf nations. Despite being devastated by civil war since 2014, Yemen continues to serve as a key transit point for irregular migration, particularly from Ethiopia, a country also grappling with ethnic violence. యువత మాత విశ్వాస జీవితాన్ని సుమాతృకగా స్వీకరించాలని మెడ్జ్గార్జిలో జరుగుతున్న ముప్పై ఆరవ అంతర్జాతీయ యువజన ఉత్సవాల్లో పాల్గొంటున్న యువతను ఉద్దేశించి పోప్లియో అన్నారు పాస్నియా మరియు

కీర్తనల గ్రంథం నూట ఇరవై రెండవ అధ్యాయం ఒకటో వచనంలో ఉన్నట్టు మనం ప్రభు మంది వెళుదము అనేది ఈ ఇతివృత్తం సంవత్సరం మన ప్రభువు నేనే మార్గం అని తెలియపరుస్తున్నారని మనం దారి తప్పకుండా ఆయన ప్రేమ మార్గంలో నడవాలని యువతను కోరారు ప్రియమైన యువకులారా మీరు ఒంటరి యాత్రికులు కాదు ఒకరినొకరు ప్రేరేపించుకుంటూ దైవ మార్గంలో కలిసి నడవాలని పోప్ పిలుపునిచ్చారు ఇంతటితో విశ్వశ్రీసభ వార్తలు సమాప్తం మరలా వచ్చే వారం కలుద్దాం చూస్తూనే ఉండండి రేడియో వార్త తెలుగు